పట్టుదల అంటే ఏంటి? ఏదన్నా ఒక పని అనుకున్నప్పుడు దాన్ని మధ్యలో ఆపేయకుండా చేయడాన్ని పట్టుదల అంటారు. కానీ తెగింపు అంటే ఎంతకైనా తెగిస్తారు అంటే లిమిట్ క్రాస్ చేసి ముందు పోవడాన్ని తెగింపు అంటారు కదా. ఇప్పుడు ఒక పని ఉంది, దాన్ని ఒక స్టేజ్ వరకే చెయ్యాలి, దాన్ని దాటి చేస్తే తెగింపు అంటారు. అది మంచి అయినా చెడైనా. మంచి కోసం చేస్తే మంచిది, చెడు కోసం చేస్తే చెడు. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, మన జోకర్ ఉన్నాడు కదా, టీవీ ఫైవ్ సాంబా. టీవీ ఫైవ్ సాంబా గారు ఒక భారీ భారీ డైలాగులు కొన్ని వేశాడు. ఎవరైతే బిఆర్ నాయుడు టీవీ ఫైవ్ యాజమాన్యం ఉందో అతని జోలికి వస్తే బిఆర్ నాయుడు ఎంతకైనా తెగిస్తాడు, మీకు తెలియదు, దేనికైనా తెగిస్తాం. దేని తెగియటం అంటే ఏంటి సార్? తెగించి ఏం చేస్తారు అంటే మీరు మీరు ఉన్న ఉన్న పరిధిని దాటి లిమిట్స్ క్రాస్ చేసి ఏం చేస్తారు మీరు? ఆయన టీవీ ఫైవ్ సాంబా జోకర్ అంటాడు, యూట్యూబ్లో ఎవరు పడితే వాళ్ళు మాట్లాడితే ఊరుకునేది లేదు, రండి చూసుకుందామంట. అంటే మీరు డైరెక్ట్గా శాటిలైట్ ఛానల్లో కూర్చొని ఒక మాజీ ముఖ్యమంత్రిని మీరు ఏదన్నా మాట్లాడితే లేదు, సీఎం ఏదన్నా మాట్లాడితే లేదు, యూట్యూబ్లో ఊరుకొని ఎవరన్నా మాట్లాడితే మీరు వాళ్ళ అంతు చూస్తారు, బరి తెగిస్తారు. సిగ్గుండాలి సార్ చెప్పడానికి, కొద్దిగా సిగ్గు బుద్ధి ఉండాలి. మీరు బరి తెగిస్తే జనాలు చూస్తూ ఉండరు, లేకుంటే మిమ్మల్ని అన్నోళ్ళు చూస్తూ ఉండరు. ముందు మీరు మారాలి. అదేదంటారు, పక్కనోడికి నీతులు చెప్పేటప్పుడు మళ్ళీ మనం చూసుకోవాలి కదండి. ముందు మీరు మారి పక్కనోడికి నీతులు చెప్పండి, పక్కనోడికి వార్నింగ్ ఇవ్వండి. అయినా ఒకసారి మీరు వార్నింగ్ ఇచ్చేటప్పుడు అద్దం ముందుకెళ్ళి మీ ఫేస్ చూసుకోండి, మీరే నవ్వుతారు నాకు తెలిసి. మీరు ఒక వార్నింగ్ మిమ్మల్ని చూసి భయపడాలి. సిగ్గు లేకుంటే సరే కొద్దిగా.